తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
శ్రీమాత్రే నమః. సుమన్ టీవీకి స్వాగతం. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీచక్రపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ జ్యోతిషులు, సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ ఎంతో సుపరిచితులు బ్రహ్మశ్రీ Pradeep Joshi గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. అప్పుడే వసంత పంచమి వచ్చేస్తుందా అని అనిపించింది. ఎందుకంటే Pradeep Joshi గారు చేసేటువంటి అతి ముఖ్యమైన కార్యక్రమాలు ఏమిటంటే వసంత పంచమి, అక్షయ తృతీయ, ధనత్రయోదశి.
ధనత్రయోదశి.
ఇక ఈ మూడంటే ఫస్ట్ గుర్తొచ్చేది మీ పేరే. మరి వసంత పంచమి రాబోతోంది. మరి ఈ 2026వ సంవత్సరంలో ఎన్నో తారీఖున ఎలాంటి కార్యక్రమం చేస్తున్నారు, ఎవరెవరికి అవకాశం ఉంది, అసలు ఎందుకు వసంత పంచమి అంత విశిష్టత కలిగి ఉంది, వివరించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీం అభయదాం జాఢ్యాంధకారాపహాం హస్తైస్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శారదా శారదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. శ్రీమాత్రే నమః. మనకి నవరాత్రులు చాలా ప్రత్యేకమైనటువంటి, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒక్కసారైనా సరే లేదా ప్రతి సంవత్సరం అయినా నవరాత్రులు దీక్ష స్వీకరించాలి. 4 నవరాత్రులు వస్తాయి మనకి. వసంత నవరాత్రులు వస్తాయి, ముఖ్యంగా మాఘమాసంలో వచ్చే నవరాత్రులు, వీటిని శ్యామల నవరాత్రులు అంటారు. తర్వాత మనకి చైత్రమాసంలో వచ్చేటువంటి నవరాత్రులు వసంత నవరాత్రులు అంటారు. తర్వాత వచ్చేసి ఆషాఢ మాసంలో వస్తాయి, వీటిని గుప్త నవరాత్రులు అంటారు. రహస్యంగా అంటే ఎవరైతే కనుక సమయాచారము లేదా వామాచారము రిలేటెడ్గా గొప్ప శక్తుల్ని సంపాదించుకోవాలి, దశమహావిద్యలు అంటే ఆషాఢ మాసం, అది రహస్యం, అది గుప్తంగా, అది సామాన్య జనులకి అనువర్తించదు.
ఆరు.
అది కేవలము శ్రీ విద్య, అఘోరీలు ఎవరైతే ఉంటారో శివోపాసన చేసేటువంటి వాళ్ళకు వర్తిస్తుంది.
సాధకులు.
అది ఆషాఢ మాసం, అందరూ చేయకూడదు, సామాన్యులు అయితే చేయడానికి పనికిరాదు, శక్తి కావాలి దానికి. తర్వాత వచ్చేసి సర్వసాధారణంగా అందరు చేసుకునే నవరాత్రులు శరన్నవరాత్రులు.
ఆశ్వయుజ శరన్నవరాత్రి.
కాబట్టి ఈ 4 నవరాత్రుల్లో ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, వీటి లోపల మనకి జ్ఞానశక్తి అంటే ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే ఇచ్ఛాశక్తి ఉంటే చాలు అనుకుంటారు. జ్ఞానము లేని ఇచ్ఛాశక్తి నిన్ను ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది.
నిరర్థకం.
జ్ఞానమున్న ఇచ్ఛాశక్తి నిన్ను ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. అంటే ఏది కోరాలి, ఏది కోరుకోకూడదు, ఏది రావాలి, ఏది రాకూడదు, ఇది ఈ విచక్షణ తెలియాలి. ఇది తెలియాలంటే మనకి జ్ఞానశక్తి కావాలి. సో ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి అమ్మవారిలో ఇస్తారు, కానీ అందులోపల జ్ఞానశక్తి ఇచ్చేది మాత్రం రాజశ్యామల సరస్వతి అమ్మవారు.
శ్యామల నవరాత్రి.
సరస్వతి అమ్మవారి యొక్క మహాద్భుతమైన శక్తియే రాజ్యశ్యామల అమ్మవారు. ఈ శక్తి ఉపాసన చేయగలిగే మాసము మాఘమాసం, వసంత నవరాత్రుల్లో వసంత పంచమి.
అందరూ చేయొచ్చా అండి? అందరూ చేసుకోవచ్చా?
అందరూ చేయవచ్చు, ఇది అందరూ చేయవచ్చు. ఎందుకోసం అంటే జ్ఞానం అందరికి కావాలి.
అంతేగా.
జ్ఞానం లేకపోతే ఇప్పుడు జ్ఞానినామపి చేతాంసి దేవి భగవతీ స బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. మనకి మహామాయ కావాలి. ఈవెన్ జ్ఞానినామపి చేతాంసి, జ్ఞానులైనటువంటి వాళ్ళు కూడా ఆ అమ్మ అనుగ్రహాన్ని పొంది ఆ మహామాయను పొందుతారు, పొందాల్సిందే. ఆ మాయ లేకపోతే మనం బతకలేం. బలాద్ ఆకృష్య మోహాయ మహామాయ ప్రయచ్చతి. అమ్మ నువ్వు మమ్మల్ని ప్రేమగా దగ్గర తీసుకొని నీ మహామాయను మాకు అందిస్తావు. ఆ మాయలో మాకు అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చి మాకు మోక్షాన్ని ఇస్తావు. ఆ మాయ కావాలి, మోక్షము కావాలి.
రాజ్యోగం.
మాయ లేకపోతే మోక్షం పొందలేము. మాయ కూడా కావాల్సిందే. మన ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు ఉదాహరణకు ఒక పండు ఉంటుంది. పండు మొదలుగా దాని చుట్టూ ఫస్ట్ పండు లోపల పండు సంబంధించిన ప్రారంభం తొక్క మొదలవుతుంది. తొక్క మొదలయ్యి లోపల పండు తయారవుతూ ఉంటుంది, తయారవుతూ ఉంటుంది, తయారవుతూ ఉంటుంది. పండు పెద్దగా అయిపోయిన తర్వాత మగ్గిన తర్వాత ఇంకా తినడానికి యోగ్యత కలిగినప్పుడు ఆటోమేటిక్గా చెట్టు నుంచి కింద పడిపోతుంది.
అవును, రాలిపడిపోదు,
అప్పుడు నువ్వు తొక్క ఈజీగా తీసుకొని లోపల ఉన్న మధుర పదార్థాన్ని తినగలుగుతావు.
తీసుకోవచ్చు కదా.
అప్పుడు తొక్కతో పని లేదు. కానీ తొక్క కావాలి. ఎప్పుడు పండుగ తయారవ్వడానికి, పరిపక్వత స్థాయికి రావడానికి నీకు ఆ తొక్క కావాలి. అట్లాగే పరిపక్వత స్థాయికి మోక్షసిద్ధికి మాయ కావాలి. మోక్షసిద్ధి పొందే సమయానికి, ఫలితాన్ని ఆస్వాదించే సమయానికి మాయ ఆటోమేటిక్గా పోతుంది. అందుకే అమ్మవారు విష్ణుమాయ విలాసిని మహామాయ ప్రయచ్చతి అని అమ్మవారికి చెప్పారు.
విలాసం.
ఆ అమ్మవారి యొక్క శక్తుల్లో అద్భుతమైనటువంటి రాజయోగ సిద్ధిని కలిగించేటువంటి శక్తి రాజ్యశ్యామల అమ్మవారు. ఇంకా ఆ అమ్మకి మించిన ఇంకా శక్తి ఇంకా వేరే అద్భుతం. కాబట్టి జ్ఞానసిద్ధి పొందాలి. ఎందుకోసం అంటే చాలామంది ఏమనుకుంటారంటే, ఇప్పుడు నేను ధనత్రయోదశి యాగం చేస్తున్నాను, లక్ష్మీ అనుగ్రహం అని వచ్చేసారు.
అవునండి.
సో ధనత్రయోదశికి ఎంత క్రౌడ్ వచ్చిందని అంటే మేము క్యాన్సిల్ చేసేసాం చాలామందికి.
అవునా గురుగారు?
ఎందుకోసం అంటే మేము 100 మందికి అవకాశం ఇస్తాం, 100 మందికి మించి ఎక్కువ అవకాశం ఇవ్వం. మనం ఇట్లా వీడియో రిలీజ్ చేసాము, 5 రోజుల్లో బుకింగ్స్ అయిపోయాయి.
చాలా మంది ఫోన్స్ చేశారా?
నెక్స్ట్ అందరికీ లేదండి మీకు అవకాశం లేదు, క్యాన్సిల్ క్యాన్సిల్ అని చెప్పేసి
వచ్చే సంవత్సరం అని చెప్పారు కదా.
వచ్చిన వాళ్ళకి అవకాశం వచ్చిన వాళ్ళు చేసుకున్నారు. కాకపోతే నేను అంటా ఏంటంటే ఓన్లీ ధనత్రయోదశే మీరు లక్ష్మీ అనుగ్రహం అనుకుంటే కాదు. అది లక్ష్మీ అనుగ్రహము కావాలి, సరస్వతి అనుగ్రహము కావాలి. లక్ష్మీ సరస్వతులు ఉభయుల అనుగ్రహము కావాలి, దానితో పాటు శక్తి అనుగ్రహం కావాలి. ఏదైనా ప్రతి సంవత్సరం వచ్చే 3 ముహూర్తాలు ఇవే. ఈ 3 ముహూర్తాల్లో ఏ ముహూర్తంలో మీరు యాగం చేసుకున్నా మీకు అదే లాభం ఉంటుంది, అందులోపల డౌట్ లేదు.
ఓ, అయితే ఎవరైతే ధనత్రయోదశికి మిస్ అయిపోయాం అనుకున్నారో వాళ్ళు ఇప్పుడు చేసుకోవచ్చు.
మిస్ అయిపోయారో వాళ్ళైనా వసంత పంచమికి రండి. అక్షయ తృతీయ విపరీతమైన ఎండ తట్టుకోలేం, కాబట్టి వసంత పంచమికైనా రండి. వసంత పంచమి రోజు ఇప్పుడు కూడా నిశి యాగమే ఉంటుంది, రాత్రి యాగమే ఉంటుంది. పొద్దునంతా అక్షరాభ్యాసాలు ఉంటాయి, రాత్రిపూట యాగం అనేది ప్రారంభం చేస్తాము.
ఎన్నో తారీఖు గురుగారు?
శ్రీచక్ర జనవరి 23వ తారీఖు శుక్రవారం. ఈసారి లక్ ఏంటంటే శుక్రవారం లక్ష్మీ అమ్మవారి యొక్క వారం వస్తుంది కాబట్టి తప్పకుండా ఈ యొక్క వసంత పంచమి రోజు రండి.
<laughs>
అక్షరాభ్యాసం. ఈ అక్షరాభ్యాసం అందరూ ఏమనుకుంటారంటే ఓ వెళ్ళిపోయి క్రౌడ్లో కూర్చుంటారు. క్రౌడ్ ఉన్న చోటికి ఎందుకు వెళ్తారు? శక్తి ఎక్కడుందో అక్కడికి వెళ్ళండి. ఇప్పుడు బాసరికి వెళ్ళినా సంతోషమే, లేదా ఏ దేవస్థానానికి వెళ్ళినా సంతోషమే. అక్కడ అబాస్పాలు పడుకుంటూ క్రౌడ్లో కూర్చొని ఫోకస్ లేదు, ఏం లేదు.
ఇబ్బంది.
ఇక్కడికి రండి, ప్రతి ఒక్కరికి నేను అమ్మవారికి సంబంధించిన ప్రసాదం ఇస్తాను, నా చేతోట ఇస్తాను. చక్కగా అక్షరాభ్యాసం చేసుకోండి. మా దగ్గర అక్షరాభ్యాసానికి మేము డబ్బులు తీసుకోం, ఫ్రీగానే చెప్పిస్తాం.
ఓ.
మీకు ఇష్టం వచ్చినంత ఏదైనా ఉంటే ఇస్తే ఇవ్వండి, కానీ మేము డబ్బులు ఛార్జ్ చేయం. ఎందుకోసమంటే విద్య అనేది ఉచితంగానే ఇవ్వాలి, జ్ఞానశక్తి ఉచితంగానే ఇవ్వాలి. కాబట్టి మీ పిల్లల్ని తీసుకొని అక్షరాభ్యాసం చేసుకోండి. మేమే పలకలు ఇస్తాం ఉచితంగా, నేనే పలకిస్తాను, పలకలకు కూడా డబ్బులు తీసుకోం, పలకిస్తాను. వచ్చిన ప్రతి ఒక్క పిల్లలందరికీ కూడా అమ్మవారిది లాకెట్ కూడా ఇస్తాం. చక్కగా లాకెట్ తీసుకోండి, కూర్చోండి, అక్షరాభ్యాసం చేసుకోండి, భోజనాలు చేయండి. ఇదైతే అన్నీ ఫ్రీనే, అక్షరాభ్యాసం ఫ్రీ, నో ఛార్జెస్. మీ పిల్లల్ని తీసుకొని రండి. చాలామంది ఏమనుకుంటారంటే అక్షరాభ్యాసం అయితే ఫస్ట్ టైం అయితేనే రావాలి అనుకుంటారు. అట్లా కాదు. ప్రతి సంవత్సరం కూడా మీ పిల్లలకి జ్ఞానసిద్ధి కలిగేంత వరకు ప్రతి సంవత్సరం అక్షరాభ్యాసంలో ప్రతి ఒక్కళ్ళు వచ్చి అక్షరాభ్యాసం చేసుకోవాలి. ఈవెన్ నీకు 30 ఏళ్ళు వచ్చినా సరే నీ యొక్క అకౌంట్ బుక్ తెచ్చుకొని నువ్వు ఆ రోజు కూడా వచ్చి గురువు గారి ద్వారా అమ్మవారి యొక్క మూలమంత్రం రాసుకొని అదొక అనుగ్రహాన్ని స్వీకరించి వెళితేనే నీకు జ్ఞానసిద్ధి కలుగుతుంది.
ఓ.
ఇప్పుడు ఉదాహరణకి ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఎక్కడ పెట్టుబడి పెట్టకూడదు. ఇది రావాలంటే నీ జ్ఞానం రావాలి కదా, నీకు విచక్షణ పనిచేయాలి కదా, సిక్స్త్ సెన్స్ పనిచేయాలి కదా.
తెలియాలిగా.
ఇప్పుడు అక్కడ ల్యాండ్ రేట్ పెరుగుతుందా లేదా నీకు ఎలా తెలుస్తుంది? సో నీకు ఏదో ఒక శక్తి నీ దగ్గరకు వచ్చి నీకు ఆ జ్ఞానం స్ఫురింపజేయాలి. సో జ్ఞానం స్ఫురింపజేయాలంటే అమ్మ అనుగ్రహం కావాలి. సో ఆ అనుగ్రహం కావాలనుకున్న ప్రతి ఒక్కరు వచ్చి అక్షరాభ్యాసం చేసుకోండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పాస్ అవ్వాలి అన్నా, గవర్నమెంట్ జాబ్లకి రావాలి అన్నా, ఎవరైనా సరే అందరూ అక్షరాభ్యాసం వరకు ఫ్రీ అలౌడ్. మార్నింగ్ 9 o'clock నుంచి 12 o'clock వరకు లోపల అక్షరాభ్యాసం అయిపోతుంది. 12 గంటల నుంచి భోజనాలు ఉంటాయి. సో అక్షరాభ్యాసం సామూహికంగా జరుగుతుంది. అందరూ అక్కడ వచ్చి ఒకేసారి కూర్చోవాలి, అందరు కలిపి ఒకేసారి మంత్రోపదేశం ఉంటుంది. కూర్చొని చక్కగా అందరూ అక్షరాభ్యాసం చేసుకోండి. ఫస్ట్ టైం అక్షరాభ్యాసం చేసే పిల్లలకు మాత్రం నా చేయితోటి వాళ్ళకి నేను శ్రీమంత్రం, అమ్మవారి శ్రీమంత్రం మంత్రం నా చేయితోటి నేను రాపిచ్చే ప్రయత్నం చేస్తాను. అందరికీ ఉపదేశం కూడా ఇస్తాను. కుడి చెవిలో అందరికీ ఏమైతే అమ్మవారి యొక్క మంత్రోపదేశం చేయాలో మంత్రోపదేశం కూడా చేస్తాను. అక్షరాభ్యాసం వరకు నో ఛార్జెస్, అందరూ రండి, చక్కగా భోజనాలు చేయండి. తర్వాత సాయంత్రం పూట 6 గంటల తర్వాత మాత్రం కొంచెం ఎండ తగ్గుతుంది, అప్పుడు ఈ యొక్క రాజశ్యామల అమ్మవారి యొక్క యాగం జరుగుతుంది.
ఓ.
సరస్వతి మూల మంత్రముతో అమ్మవారికి యాగం చేస్తాం. సో ఇది కొంచెం కమర్షియల్, ఎందుకోసమంటే టెంపుల్ నడవాలి కదా, సో మాకు కూడా మాయ కావాలి కాబట్టి ఇదైతే ఛార్జబులే.
<laughs> ఉండాలి.
ఇది ఎవరైనా సరే మీరు డబ్బులు పెట్టి తీసుకుంటారు అంటే అక్కడ రండి, అమ్మవారి యంత్రం కూడా ఇస్తాము. ఇది మాత్రం ఛార్జబులే. ఇది ఒకే రకమైన టికెట్ ఉంటుంది, కేవలం 100 మందికి మాత్రమే అవకాశం ఉంటుంది.
100 మందికే.
100కు మించి not allowed, 100 మందికి మాత్రమే.
ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తీసుకోవడం మంచిది.
బుక్ చేసుకోండి. జనవరి 23 అంటే ఇంకా అయిపోయింది, ఇంకా ఇంకొక 20 రోజులు అంతే.
అంతే. నెల మహా.
సో ఈ లోపలనే బుకింగ్స్ అన్నీ వేసుకోండి. వచ్చేటప్పుడు ఏంటంటే 3 కిలోల ఆవు నెయ్యి తెచ్చుకోండి. అలాగే మీకు 5 రకాల పండ్లు, కొన్ని పుష్పాలు తీసుకొని సాంప్రదాయ దుస్తులు ధరించేసి రండి. ముందు రోజే వచ్చి మీరు మళ్ళీ ఇంకోటి చెప్తున్నాను, మీరు నిజామాబాద్లో అంటే మా అమ్మవారి దేవస్థానం అక్కడ అదే డిస్టిక్లో ఉంటుంది కాబట్టి వాస్తవంగా ఇందూరు ఆ ఊరి పేరు అనాల్సి వస్తుంది కాబట్టి నిజామాబాద్ అనాలి. కాబట్టి మీరు హోటల్స్ ఏమైనా ఉంటే కనుక ఇప్పుడే బుక్ చేసుకోండి. హోటల్స్ దొరకవు, మొత్తం బుక్ అయిపోతాయి కంప్లీట్గా.
అవును.
ఎందుకోసం అంటే బాసరకు వచ్చే వాళ్ళందరూ కూడా హోటల్స్ మొత్తం నిజామాబాద్ అంతా ఈ జనవరి 22వ తారీఖు 23వ తారీఖు హోటల్స్ అన్ని బుక్ అయిపోతాయి.
బుక్ చేస్తారు.
ఫస్ట్ మీరు మా పీఠం టికెట్ బుకింగ్ అన్న మొదలు హోటల్ బుకింగ్ మొదలు కంప్లీట్ చేసుకోండి, మీకు దొరకదు.
<laughs>
భాగ్యనగరం నుంచి వచ్చేవాళ్ళు అంటే ఎర్లీ మార్నింగ్ 3 గంటలకు బయలుదేరి రావచ్చు, కానీ ఇంకా దూర ప్రాంతం నుంచి వచ్చేవాళ్ళు మాత్రం హోటల్ ముందుగానే బుక్ చేసుకోండి.
ముందుగానే రిజర్వ్ చేసుకో.
మా అమ్మవారి టెంపుల్లో కూడా మేము హాల్ అయితే మొత్తం ప్రొవైడింగ్ ఉంది, అక్కడ వచ్చి హాయిగా పడుకోవచ్చు. కావాలంటే మీ కార్లో దిండ్లు దుప్పట్లు తెచ్చుకోండి, హాయిగా పడుకోండి. తెల్లారులేసి యాగంలో అన్ని పాల్గొంటా అంటే హ్యాపీగా పాల్గొనండి. హాల్ అయితే కట్టేసాము, దానికి కూడా ఏం ఛార్జెస్ ఏం లేవు.
అవును.
దిండ్లు దుప్పట్లు మాత్రం మీరే తెచ్చుకోవాలి, మేమైతే ఏమి ఇవ్వం, మేము ఓన్లీ ఒక కార్పెట్ పరుస్తాం అంతే.
వెబ్సైట్ ద్వారానే చేసుకోవాలా?
వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోండి, pradeepjoshi.com website ఉంటుంది, దాని ద్వారా బుక్ చేసుకోండి.
బుక్ చేసుకోవాలి.
ఏమన్నా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కాల్ చేసి మా పిల్లలకు కాల్ చేసి అడగండి. ప్రశాంతంగా సంతోషంగా పూజ చేసుకోవడానికి రండి.
ఎటువంటి ఫలితాన్ని పొందుతారండి ఈ రాజశ్యామల యాగం ద్వారా?
ఫలితాలు ఈ లౌకిక దృష్టిలో చెప్పాలి అని అంటే కొన్ని చెప్తాం, కానీ అలౌకికం అది. అమ్మ శక్తి అలౌకికం. వసంత పంచ ముహూర్తం అద్భుతమైంది. నీ జీవితంలో ఎలాంటి విపత్తు రాకుండా అమ్మ నిన్ను కాపాడుతుంది. దానికైతే నేను పూర్తి హామీ ఇస్తాను, పూర్తి హామీ.
అది ఏ రకంగానైనా సరే.
ఏ రకంగా నీకు ఇంక జీవితంలో నెగిటివ్ వ్యక్తులు నీ జీవితంలోకి రారు, నెగిటివ్ నీ జీవితంలో జరగద్దు అంటే అమ్మ రక్షణ కావాలి. ఆ రక్షణ కావాలంటే రాజశ్యామల. ఎందుకోసమంటే మంత్రిని అమ్మవారు సర్వసైన్యాధ్యక్షురాలు వారాహి అమ్మవారు అయితే మంత్రిని పరిసేవిత కిరిచక్రతారూఢ దండనాథ పురస్కృత.
విస్తృత.
సో ఆ అమ్మవారు ఎవరు అంటే రాజశ్యామల అమ్మవారు. కాబట్టి మంత్రాంగం తెలియాలి, బుద్ధి కావాలి, జ్ఞానం కావాలి, విచక్షణ కావాలి, లౌకికం కావాలి అమ్మవారి.
అండ్ ఇక్కడ నేను ఒక స్పీచ్ కూడా ఉంటుంది, సీక్రెట్ స్పీచ్,
అక్కడ మాత్రమే చెప్తారు.
అక్కడ మాత్రమే చెప్తాను. నో కెమెరాస్ అలౌడ్, ఏం అలౌడ్, అందరికీ వాయిస్ రికార్డ్ చేసుకోమని చెప్తాను కానీ నో అలౌడ్. వచ్చిన వాళ్ళకి కావాలంటే వాళ్ళు వాయిస్ రికార్డ్ చేసుకుంటారు. ఎందుకోసమంటే కొన్ని సీక్రెట్స్ ఉంటాయి మీడియాలో చెప్పడానికి ఉండదు, because of అది అయోగ్యులకు కూడా వెళ్ళిపోతుంది. అర్హత లేనటువంటి వాళ్ళకు కొన్ని వెళ్ళకూడదు. అర్హత అంటే మన దగ్గరికి వచ్చి గురుభక్తితో అక్కడికి వచ్చినటువంటి వాళ్ళకి తెలియాలి. కాబట్టి సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల వరకు చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఇంకొక స్పెషల్ ఏముంది అని అంటే, ఎవరైతే గనక శ్యామలా దండకము కంఠస్థం చేస్తారో, శ్యామలా దండకం ఎవరైతే చదువుతారో వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అక్కడికి వచ్చి శ్యామలా దండకం కనుక చదివితే వాళ్ళకు ఒక గిఫ్ట్ ఉంటుంది.
ఓ, అమ్మవారే
శ్యామలా దండకం చదివే ప్రతి పిల్లలకు, అంటే 16 ఏళ్ల లోపల ఉండేటువంటి పిల్లలందరికీ కూడా ఎవ్వరు వచ్చినా సరే శ్యామలా దండకం చదివి నా ముందు వినిపిస్తే, శ్యామలా దండకం చదివి వినిపిస్తే వాళ్ళకి తప్పకుండా ఒక మంచి గిఫ్ట్ ఇస్తాను నేను. మంచి గిఫ్ట్ ఇస్తాను.
ప్రత్యేక బహుమతి.
మెయిన్గా అమ్మవారి ఆశీర్వాదం అయితే ఉంటుంది. అమ్మవారికి సంబంధించి కొన్ని మాలలు, మంచి గిఫ్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. శ్యామలా దండకం అందరు కంఠస్థం చేయాలి. మనం ఎప్పుడో చెప్పాను నేను శ్యామలా దండకం కంఠస్థం చేయమని. కంఠస్థం చేసి ఉంటే కనుక రండి, నేను మంచి గిఫ్ట్ ఇస్తాను.
అమ్మవారి
ఎందుకోసమంటే మిమ్మల్ని మా అకౌంట్లోకి వేసుకోవాలి కదా, మా టీంలోకి వేసుకోవాలి కదా, అమ్మవారి టీంలోకి మేము మిమ్మల్ని జాయిన్ చేసుకుంటాం అనమాట.
<laughs>
సో మీరు ఫ్యూచర్ సనాతన ధర్మానికి మీరు అమ్మవారి యొక్క సారథులు అవుతారు మీరు. కాబట్టి శ్యామలా దండకం కంఠస్థం చేసిన వాళ్ళకి మంచి గిఫ్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
మొత్తం మీద
అండ్ సామూహికంగా శ్యామలా దండకం కూడా చదివించడం జరుగుతుంది. అక్షరాభ్యాసం అయిన తర్వాత అందరితో శ్యామలా దండకం చదివిస్తాను నేను. అందరికీ పాంప్లెంట్స్ ఉంటాయి, అవి ఇస్తాము. అవి మీరు చూసి శ్యామలా దండక ఉపదేశం కూడా అదే రోజు ఉంటుంది కాబట్టి అందరు కూడా రండి. బాసరికి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు కూడా శ్రీచక్రపీఠం అని మీరు గూగుల్లో టైప్ చేస్తే వస్తుంది. మీరు అక్కడికి రండి, అమ్మవారి దేవస్థానానికి రండి, అక్కడ భోజనాలు చేసి వెళ్ళండి. ఆ రోజు అందరికీ భోజనాలు ఉంటాయి. బాసర్లో అక్కడ మళ్ళీ హోటల్లో అక్కడిక్కడ తినడానికి తిండి సరిగ్గా దొరకకపోయినా బాధ లేదు. బాసర్లో మీరు చేసుకున్న అక్కడ నుంచి మీరు నవీపేట నుంచి మళ్ళీ ఒక రూట్ ఉంటుంది శ్రీచక్రపీఠానికి, అక్కడికి రండి, అమ్మవారి దర్శనం చేసుకోండి, శ్రీచక్ర స్పర్శ చేయండి.
రిటర్న్ వచ్చేటప్పుడు
అక్కడ 360 కేజీల శ్రీచక్రం ఉంటుంది, చాలా శక్తివంతమైన శ్రీచక్రం, దాన్ని స్పర్శ చేసుకోండి. భోజనాలు అక్కడ రెడీ ఉంటాయి. పెరుగన్నం పప్పన్నం అయితే చేపించి రెడీ పెడతాను. ఎప్పుడు వచ్చినా వాళ్ళకి పెరుగన్నం పప్పన్నం అయితే సాయంత్రం వరకు అందరికీ పెడతాము.
పెడతారు.
అందరూ కడుపు నిండా భోంచేసి వెళ్ళండి.
సంతోషం గురుగారు.
శ్రీమాత్రే.
చూసారు కదండి వసంత పంచమి, మీరు ఇప్పటి నుంచే రిజర్వేషన్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే ఎంత త్వరగా బుక్ చేసుకుంటే అంత మంచిది. చాలా తక్కువ మందికి, 100 మందికి మాత్రమే అవకాశం కాబట్టి వెబ్సైట్ ద్వారా నేను ఆ డీటెయిల్స్ ఇస్తాను, వెబ్సైట్ ద్వారా మీరు రిజర్వ్ చేసుకోండి. అలాగే ప్రత్యేకించి ఎవరైతే అమ్మవారి అనుగ్రహం కావాలో, శ్యామల దండకం మేము పఠిస్తామండి అన్నవారు పిల్లలు కూడా ఆ రోజు వెళ్ళండి. అలాగే మిగతా దేవీ దేవతలు దర్శనం చేసుకుని ఆ ప్రాంతం గుండా వెళ్తే కనుక నిజామాబాద్లో నుండి శ్రీచక్రపీఠం మీరు వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి, శ్రీచక్ర స్పర్శ దర్శనం కూడా చేసుకోండి. గురువుగారు అక్కడ దర్శనం ఇస్తారు, ఆ రోజంతా అక్కడే ఉంటారు కాబట్టి వారిని చూసే అవకాశం కూడా ఉంటుంది. ఇది వాళ్ళ వీడియో. నమస్కారం.